రుయా ఆసుపత్రి ఆవరణంలో హోటళ్లు నడుపుతున్న నిర్వాహకులు గత కొంతకాలంగా అద్దె బకాయిలు చెల్లించకుండా ప్రభుత్వానికి గండి కొడుతున్న వారిపై న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రవిప్రభు హెచ్చరించారు. tirupati నగరంలోని రుయా ఆసుపత్రిలో 2 ఏళ్ల క్రిందట ఉన్న ఫలంగా దుకాణాలన్నీ ఖాళీ చేయించి తమ అనుచరులకు నామమాత్రపు అద్దెలకు కట్టబెట్టేశారు. సరే, ఆ అద్దెలన్నా వారు సక్రమంగా చెల్లిస్తున్నారా అంటే అదీ లేదు. లక్షలకు లక్షలు బకాయిలు పేరుకుపోయి ఉన్నాయి. దుకాణాలలోనూ నిబంధనలు పాతరేశారు. ఉన్నతాధికారుల ఒత్తిళ్లతో ఇటీవలే కొందరు అధికారులు అద్దె బకాయిలు చెల్లించాలని వ్యాపారులకు నోటీసులు జారీ చేశారు. రికార్డుల్లో ఏమని నమోదు చేయాలో తెలియక తలలు పట్టుకుంటున్నారు. ఏ క్లాస్ వార్డుల నడుమ క్యాంటీన్కు నెలకు దాదాపు 10 నుండి 12 లక్షల పైగా వ్యాపారం. 21,000 అద్దెకు కేటాయించారు. దాదాపు 20 నెలలుగా అద్దె బకాయి ఉంది. అంటే 5 లక్షల అద్దె బకాయి ఉన్నట్లు తెలుస్తుంది. అద్దె బకాయిల కోసం నిర్వాహకుడికి కాళ్లా వేళ్లా పడి అధికారులు ప్రాధేయపడితే తప్పక అరాకొరా చెల్లించే పరిస్థితి నేడు నెలకొంది. విద్యుత్, నీటి బిల్లుల సంగతి సరే సరి, దీనికి తోడు ఈ క్యాంటీన్ నుంచి వచ్చే మురుగును కూడా బహిరంగంగానే వదిలేశారు. దీనివల్ల దుర్గంధంతో పాటు దోమలు పెరిగి సమీప వార్డుల్లోని రోగులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. బర్న్స్ వార్డ్ ముందున్న క్యాంటీన్ నెలకు 15 లక్షలకు పైగా వ్యాపారం, అద్దె మాత్రం 10,000 లోపే ఉంటుంది. 22 నెలలుగా సుమారు 7 లక్షలకు పైగా అద్దె బకాయి ఉంది. క్యాంటీన్ ముందు అనధికారికంగా టీ, కొబ్బరికాయ దుకాణాలు రోడ్డుపైకి వదిలేసి నిర్లక్ష్యంగా వ్యవహరించారని పలువురు ఆరోపిస్తున్నారు. అద్దె బకాయిలపై గతంలో సూపరింటెండెంట్ ఫిర్యాదు చేసినా ఫలితం శూన్యం. మరోవైపు కరెంటు, నీటి బిల్లులు చెల్లించలేదు. దీనికి తోడు నిబంధనలకు విరుద్ధంగా ఈ క్యాంటీన్ ముందర రోడ్డుకు అడ్డంగా ఏటీటీ టీ, టెంకాయల దుకాణాలు కూడా అదనంగా ఏర్పాటు చేశారు. వీటితో రోడ్డుపై అంబులెన్స్ తిరగడానికి ఇబ్బందులు వస్తున్నాయి. క్యాంటీన్ నుంచి వచ్చే మురుగును బహిరంగంగానే వదిలేస్తుండడంతో ఈ మార్గాన వెళ్లాలంటే ముక్కు మూసుకోవాల్సి వస్తుంది. అలాగే police అవుట్ పోస్టు ప్రక్కన షాపింగ్ కాంప్లెక్స్లోని దుకాణం ఉంది. ఇక్కడ కేవలం ఓ చిన్నపాటి టీ దుకాణానికి అనుమతి ఉన్నా భారీ స్థాయిలో పెద్ద సూపర్ మార్కెట్ని ఏర్పాటు చేసి వ్యాపారం సాగిస్తున్నారు. దీనికి తోడు ఇక్కడ లభించే ఆహార పదార్థాలలో ఎక్కువ శాతం కాలం చెల్లినాటివే ఉన్నాయి. నాణ్యత లేని నాటివే విక్రయిస్తున్నారన్న విమర్శలు బాహాటంగా వినిపిస్తున్నాయి. బకాయిలపై ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రవిప్రభును మీడియా ప్రతినిధులు వివరణ అడగ్గా నిర్వాహకులు కట్టవలసిన బకాయిలపై జిల్లా కలెక్టర్కు వెస్ట్ police స్టేషన్లో కేసు నమోదు చేశామని, బకాయిలు కట్టవలసిన వారిపై న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని మీడియాకు వివరించారు.
హాస్పిటల్ పరిసర ప్రాంతాల్లో కొన్ని షాపులు మనం అద్దెకి ఇవ్వడం జరిగింది. ఇది కూడా హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ HDS వారు ఆదేశాలు ఇచ్చారు కాబట్టి దాని ప్రకారము వాళ్ళకి అలాట్మెంట్ చేయడం జరిగింది. అయితే కొంతమంది అందులో బకాయిలు చెల్లించడం లేదు. ఆ బకాయిలు చెల్లించిన వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. అలాగే లీగల్ యాక్షన్గా కొన్నిటిని మనం సీజ్ చేయడం జరిగింది. సో అలాగే ఏంటంటే ఈ కట్టకపోయిన వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యల కింద తర్వాత మనం చట్టపరంగా ఏమేమి తీసుకోవాలో ఆ చర్యలను తీసుకోవడం జరుగుతుంది. కలెక్టర్ గారు, గౌరవనీయులైన కలెక్టర్ గారు కూడా మేము లెటర్ రాయడం జరిగింది. దాని ప్రకారము మండల్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఎండిఓ గారిని, తర్వాత ఈ police వాళ్ళతో తీసుకుని మనము క్రమశిక్షణ చర్యలు, అలాగే ఏమేమి చట్టపరంగా ఏం తీసుకోవాలో ఆ చర్యలని తప్పకుండా తీసుకుంటాం.